గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన పెద్ద ఆర్టిస్ట్. ఆయన ఎలాగంటే నటించటంలో, హావభావాలు ప్రకటించటంలో ఆయన ఏ సీనియర్ నటుడు కూడా తీసిపోడు ఆయన. ఎందుకంటున్నానంటే ఆయన వెనక పెద్ద నేర చరిత్ర ఉంది ఆయనకి. ఆయన భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి ఒక నేర చరిత్ర కలిగిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ వర్చస్సులో కానీ, ముఖ కవళికల్లో కానీ ఎక్కడ కూడా తాను నేరస్తుడు, తన మీద 11 ఛార్జ్షీట్లున్నాయి, తాను ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి తనది, కోర్టులో విచారణ జరిగితే, కోర్టులో విచారణ సజావుగా జరిగితే తాను మరలా జైలుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఆ ముఖ వర్చస్సులో, ముఖ కవళికల్లో ఎక్కడా కూడా భావం కనపడకుండా ఆయన నటిస్తూ ఉన్నాడు. అందుకే నేను అన్నాను అతను ఒక పెద్ద నటుడు అని. నిన్న సుప్రీంకోర్టులో ఏం జరిగింది? ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఛార్జ్షీట్లు 11 ఛార్జ్షీట్లు 2012లోనే ఆయన మీద సిబిఐ కోర్టులో వేయటం జరిగింది. ఇంతవరకు విచారణకు నోచుకోలేదు. అదే మిగతా కేసుల్లో అయితే ఊరుకుంటారా? విచారణ అక్కడ ఆగిపోయింది అని సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే అది నిన్న విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు పూర్తిగా విచారణ చేయలా. సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టుకి తెలియజేశారు. నేను ఇది ప్రెస్లో వచ్చిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాను. నేను సుప్రీంకోర్టుకి సిబిఐ తెలియజేసింది, ఆయన చీఫ్ మినిస్టర్ అండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులున్న సంగతి మాకు తెలుసు, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి కోర్టుకి రాకుండా ఎగ్జంప్షన్ తీసుకుంటున్నారు అని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసి, ముఖ్యమంత్రి అయితే ఏమిటి, కోర్టుకు రావడానికి అడ్డంకులేంటి అని సుప్రీంకోర్టు చికాకు పడింది. నేను ఎందుకు ఈ విషయాన్ని ఇప్పుడు ప్రస్తావిస్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి ఏమి లేనట్టుగా ఆ చేతులు ఈ చేతులు ఊపుతూ ప్రజల్లో ఉంటున్నాడు. ఆయన ప్రజల్లో స్వేచ్ఛగా మాట్లాడే హక్కు లేని మనిషి ఆయన. సారీ, ప్రజల్లో స్వేచ్ఛగా తిరిగే హక్కు లేని మనిషి, బెయిల్ మీద, కండిషన్ బెయిల్ మీద ఉన్న వ్యక్తి. రాష్ట్ర ప్రజలు కూడా మరొకసారి గుర్తు చేద్దామని తెలియజేస్తున్నా. మన ముఖ్యమంత్రి మామూలు వాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మామూలు సాదా సీదా వ్యక్తి, సాధారణ వ్యక్తి కాదు, అసాధారణమైన వ్యక్తి ఆయన. అందుకే బెయిల్ మీద ఇంతకాలం ఉంటూ ఛార్జ్షీట్లు వేసి 12 సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా కోర్టుకి అటెండ్ అవ్వకుండా ఏదో ఒక మిషతోటి ఏదో కారణం చూపించి కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఎగ్గొడుతున్న వ్యక్తి, మన వాడుక భాషలో ఎగ్గొడుతున్న వ్యక్తి. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు గమనించింది, సిబిఐని మందలించింది. 4 వారాల్లో దీని మీద పూర్తి వివరాలతోటి కౌంటర్ వేయమని కోరటం జరిగింది.